ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికి వందనాలండి. కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఐదో వాక్యం చదువుకుందాం. యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. దేవుడు ఈ వాక్యం మనకు గ్రహింపు దయచేయును గాక. ఆమేన్. యెహోవా దయచేసి నన్ను అభివృద్ధి కలిగించుము, తర్వాత దయచేసి నన్ను రక్షించుము అని రాయలేదండి. మొదటిగా నన్ను రక్షించుము, తర్వాత అభివృద్ధి కలుగజేయము. నిజమైన రక్షణ లేకోకుండా ఎంత అభివృద్ధి నువ్వు కోరుకున్నా పొందుకున్నా నువ్వు రక్షింపబడకపోతే అది ఎందుకు పనికిరాదు. చాలా మంది అద్భుత కార్యాల కోసం, ఆశ్చర్య కార్యాల కోసం, అభివృద్ధి కోసం, వేటి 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 కోసం, ఈ లోక సంబంధమైన వాటి కోసం ఎక్కువగా వెతుకుతున్నారు. ఆత్మ సంబంధమైన రక్షణ కోసం మాత్రం నిర్లక్ష్యం చేస్తున్నారు. మొదట రక్షణ మనకు కావాలి. రక్షణ లేకుండా ఈ లోకంలో మనం ఏది సంపాదించుకున్నా అది వ్యర్థము. అట్టి గ్రహింపు కలిగి రక్షింపబడి రక్షణ అనుభవంలో దినదినము మనం నడుచుదుము గాక. ఆమేన్.